Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శ్రావ్య సంచిక. శ్రీమతి పోడూరు నాగమణి శ్రీ స్మారక సంక్రాంతి కథల రెండు వేల ఇరవై ఆరు పోటీలో జ్యూరీ అవార్డు పొందిన కథ. కథ అతనొక మార్గదర్శి. రచన కొత్తపల్లి ఉదయబాబు గారు. చదివినది అవసరాల రాఘవరావు. స్టేషన్లో రైలు దిగాను. ఆటో కావాలా బాబు? ఇద్దరు ఆటో వాళ్ళు అడిగారు. అవసరం లేదు, ఇల్లు దగ్గరే. నేను మరో వంద అడుగులు నడిచాను. అక్కడ ఒక రిక్షా తాత చుట్ట కాల్చుకుంటూ కూర్చున్నాడు. నన్ను చూస్తూనే లేచి నిలబడ్డాడు. వస్తావా తాత? అప్రయత్నంగా నా నోటి వెంట వచ్చేశాయి ఆ మాటలు. ఆటో వద్దన్నాను కదా, ఇదేమిటి రిక్షా అతన్ని ఇలా అడిగేశాను అనుకున్నా. ఎక్కడికి వెళ్ళాలి బాబు? ఒకసారి ఫోన్ ఆన్ చేసి లొకేషన్ చూసుకున్నాను. హౌసింగ్ బోర్డు కాలనీ రోడ్డు ఎనిమిది అని చెప్పాను. నా ఇల్లు ఆ కాలనీ చివరే బాబు. ఈ ఒక్క బేరం చూసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎక్కండి బాబు అన్నాడు అతను. రిక్షా ఎక్కిన తర్వాత తాతని అడిగాను, నీ పేరు? రావణవర్మ బాబు అన్నాడు నెమ్మదిగా తొక్కడం ప్రారంభిస్తూ. ఆశ్చర్యంగా ఉంది, రిక్షా తొక్కే అతనికి ఇలాంటి పేరు ఉండడం ఇప్పుడే వింటున్నాను. నాకు జ్ఞానం వచ్చాక మా నాయన చెప్పిన మొదటి మాట ఇలా చెప్పాడయ్యా. పెద్దయ్యాక నువ్వు రాములోరంతటి వాడివి కాకపోవచ్చురా, కనీసం రావణాసురుడు అంతటి వాడు అవ్వరా అని. అదేంటయ్యా అని అడిగినా. దానికి మా అయ్యా, రాముడు పదహారు సద్గుణాలు కలవాడు, ఆయన అవతార పురుషుడు, రావణుడిలోని చెడు గుణాన్ని చంపడానికి భూమి మీదకు పుట్టినోడు. కానీ రావణుడు రాజనీతిలో చాలా గొప్పోడురా. లంకలో తన ప్రజలందరినీ ఎంతో గొప్పగా పాలించినవాడు. రోజులు వేగంగా మారిపోతున్న మన దేశంలో నువ్వు రాములోర్లో ఉంటే బతకలేవురా. నీ బ్రతుకు నువ్వు బతుకుతూ, రావణుడి రాజనీతిని పాటిస్తూ, నిన్ను నమ్ముకుని నీ మీద ఆధారపడిన పది మందిని బతికిస్తూ, నీ కష్టాన్ని నమ్ముకుని మంచి పేరు తెచ్చుకుని సమయానుకూలంగా ప్రవర్తిస్తూ హాయిగా బ్రతకరా. నువ్వు లక్షలు సంపాదించక్కర్లేదు, మేడలు మిద్దెలు కట్టక్కర్లేదు. ఉండడానికి గూడు, తినడానికి తిండి, కట్టుకోవడానికి నచ్చిన బట్ట, ఈ మూడేరా మనిషి సంతృప్తిగా బతకడానికి కావలసింది. అంతకన్నా ఆశలు పెంచుకుంటే జీవితంలో సుఖపడవురా అని చెప్పాడయ్యా. ఆనాటి నుండి ఈనాటికి అదే మాట మీద బతుకుతున్నానయ్యా అన్న అతని మాటలు విని నివ్వెరపోయాను.
అది సరే, ఆటో వాళ్ళు నన్ను ఆటో కావాలా అని అడిగారు. నన్ను చూసి కూడా నువ్వు రిక్షా కావాలా బాబు అని అడగలేదు, ఎందుకని? ఉత్సాహంగా అడిగాను ముందుకు వంగి. వాళ్ళు జీవితం మీద ఎంతో ఆశతో బతుకుతున్న వాళ్ళు బాబు. అలా కష్టపడకపోతే వాళ్ళ ఆడవాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళను బతకనివ్వరు. అర్ధరాత్రి దాటినా సరే వాళ్ళు ఆ రోజు అనుకున్న డబ్బు సంపాదించగలిగితేనే బతకగలరు. నాకు ఆ అవసరం లేదు బాబు. అయినా రిక్షా కావలిస్తే మీరే అడుగుతారు కదా బాబు. ఎందుకంటే ఈ ఊళ్ళో ఉన్న రిక్షావాణ్ణి నేను ఒక్కడనే బాబు. అదే నా లాజిక్. లాజిక్కా? నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా? ఆశ్చర్యంగా అడిగాను నేను. మా నాన్న నన్ను బీకామ్ డిగ్రీ చదివించాడు బాబు. అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. ఇద్దరు చెల్లెళ్ళు. వాళ్ళు ఇంటర్ చదువుతూ ఉండగా నాన్న చచ్చిపోయాడు బాబు. ఒక కంపెనీలో అకౌంట్స్ రాయడానికి గుమస్తాగా చేరాను. వాళ్ళు చేసే గొప్ప వ్యాపారాలలో ప్రభుత్వానికి న్యాయంగా చెందాల్సిన డబ్బు విషయంలో దొంగ లెక్కలు రాయమని నన్ను నిర్బంధించారు. నిర్మొహమాటంగా రాయనని చెప్పి ఉద్యోగం మానేసి ఇంటికి వచ్చేసి ప్రశాంతంగా నులక మంచం మీద పడుకుని ఆలోచించాను. నాన్న చెప్పిన మాటలన్నీ గుర్తుకొచ్చాయి. వాటిని మరల మరల మననం చేసుకుంటూ పక్కకు తిరిగి పడుకున్నాను. నాన్న చనిపోయాక ఇంటి ముందున్న వేప చెట్టు కింద కాన్వాసు గుడ్డ కప్పేసిన నాన్న తొక్కిన రిక్షా చక్రం మీద పడిన చంద్రుడి వెన్నెల కిరణం పరావర్తనం చెంది నా కళ్లకు సున్నితంగా గుచ్చుకుని నాకు కర్తవ్యబోధ చేసింది. మరునాటి నుంచే నాన్న రిక్షా తొక్కడం ప్రారంభించాను. మూడేళ్ల తేడాలో ఇద్దరు చెల్లెళ్ళ పెళ్లిళ్ళు చేశాను. పిల్లా పాపలతో వాళ్ళెంతో సుఖంగా సంతోషంగా ఉన్నారు. డిగ్రీ చదివానన్నావు కదా, ఎవరిని ప్రేమించలేదా? అతడు ఒక్క క్షణం రిక్షా తొక్కడం ఆపి ఏదో అనుభూతికి లోనైనట్టు రెండు నిమిషాలు అలాగుండిపోయి నెమ్మదిగా తొక్కుతూ అన్నాడు. నాన్న చెప్పిన మాటలు మనసులో సువర్ణాక్షరాలుగా నిలిచిపోయిన నేను వయసు ప్రభావాన్ని నియంత్రించుకోవడం కోసం అటు వ్యాయామం, ఇటు యోగా, ధ్యానం పాఠశాల స్థాయిలోనే అలవాటు చేసుకున్నాను సార్. ఇక మీరు అడిగిన ప్రశ్నకు నా సమాధానం, జ్ఞానం వచ్చినప్పటి నుంచి చదువులో ప్రథమ స్థానంలో ఉన్న నన్ను మా కాలనీ ప్రెసిడెంట్ గారి అమ్మాయి మనస్ఫూర్తిగా ప్రేమించానని నాకు తొలి ప్రేమ లేఖ అందించిన నాడు దాన్ని తీసుకుని కూడా బాధ్యతలు ఉండడం వల్ల బదులు చెప్పలేక మౌనంగా ఉండిపోయాను. ఇటు నన్ను వదులుకోలేక, అటు వాళ్ళ నాన్నని కాదనలేక ఆమె ఎంతగా నలిగిపోయిందో నాకు తెలుసు. అయితే తన ప్రేమను ఆమె గాని నేను గాని ఎవ్వరికీ చెప్పుకోలేదు.
చదువు పూర్తి కాకుండానే వాళ్ల నాన్న ఆమెను బలవంతంగా ఒక పట్నం కుర్రాడికిచ్చి పెళ్లి చేశాడు. వాడు నగరంలో కాపురం పెడతానని చెప్పి ఆ అమ్మాయిని తీసుకుని మద్రాసు వెళ్లే రైలు ఎక్కేశాడు. ఆ రోజు వాళ్ళని స్టేషన్లో దింపింది నా రిక్షాలోనే. నాకెందుకో అతని మీద అనుమానం వచ్చి వాళ్ళకి తెలియకుండా అనుసరించాను. వాడు ఆ అమ్మాయిని ఒక వేశ్యాగృహానికి అమ్మబోతే అతని మాటలు చాటుగా విన్న నేను తన తండ్రి ఇష్టం లేని పెళ్లి చేయడం వల్ల రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఒక ఉత్తరం ఆమె చేత రాయించి హోటల్ నుంచి ఆమెను తప్పించేసి తనతో మా చెల్లెళ్లతో ఈ ఊరు శాశ్వతంగా వచ్చేశాను. ఆమె అనుమతితోనే ఆమెను గుళ్ళో వివాహం చేసుకున్నాను. మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రేమికుల జీవితాన్ని, ఆ అనుభూతిని ఈనాటికి ఆమె నుంచి పొందుతూనే ఉన్నాను. నాకు ఒక అబ్బాయి పుట్టాడు. వాడికి చిన్నప్పటి నుంచి కోరినవన్నీ ఇచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేసి అమెరికాలో స్థిరపడాలి అన్న వాడి ఆలోచనకు జీవం పోసి వాడు ప్రేమించిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి అమెరికాకు పంపించేశాను. నలభై నాలుగు సంవత్సరాల మా సంసార జీవితం ఈనాటికి అన్యోన్యంగా కొనసాగుతోంది. ఈ ప్రపంచంలో భర్తకు భార్య, భార్యకు భర్త ఒకరి పట్ల ఒకరికి పరిపూర్ణ అనురాగం, ప్రేమ పుష్కలంగా ఉన్నప్పుడు ఆ దాంపత్యం ఎన్ని సంవత్సరాలైనా బోరు కొట్టదు సార్. కానీ ఈ రోజుల్లో చాలా జంటలు వయసు ఆకర్షణ చేత ఒకటి రెండు సంవత్సరాలు మాత్రమే సంసారం చేస్తున్నారు. ఆ తర్వాత ఎవరి దారులు వారు వెతుక్కుంటున్నారు సార్. ఏమిటో సార్, రోజులు మారిపోయాయి. అతను ఏ ఉద్దేశంతో ఆ మాటను అన్నాడో గాని చివరి రెండు వాక్యాలు మాత్రం నన్ను ఎవరో చెళ్ళున కొరడాతో కొట్టినట్లు తాకాయి. అతను వాలకానికి అతను మాట్లాడుతున్న మాటలకి పొంతనను ఊహించుకుంటూ అనుమానంగా అడిగాను, ఏమయ్యా రావణ, నీ వయసు ఎంత? అరవై నాలుగు సంవత్సరాలు బాబు. ఎందుకు అలా అడిగారు? సన్నటి పర్సనాలిటీ, మరీ మాసిపోయిన ఆ గెడ్డం, అక్కడక్కడా చిరుగులున్న ఆ ప్యాంటు టీషర్టు చూస్తుంటే నాలుగు రోజుల నుంచి తిండి లేని వాడిలా ఉన్నావు. దానికి అతను పకపకా నవ్వేసి అన్నాడు, మా గంగాభవాని ఇంట్లోకి రాని మూడు రోజులు నేను గెడ్డం గీసుకోను సార్. ఆవిడికి నాకు తప్ప ఇంకా ఎవరికీ అందంగా కనబడాలి అనుకోను సార్. కానీ మిగతా ఇరవై ఏడు రోజులు నేను రంగెళ్ళి రాజులా ఉంటా. ఇది కూడా డ్యూటీ డ్రెస్ సారు. ఇంటికెళ్ళి మళ్ళీ బయటకు వస్తే నన్ను మీరే గుర్తుపట్టలేరు సార్. ప్రేమించుకుని చేసుకునే పెళ్లి కన్నా పెళ్లి తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అవగాహన చేసుకుంటూ, ఒకరి పొరపాట్లను మరొకరు చర్చించుకుని సరిచేసుకుంటూ, తమ అనుభవాల్ని అనుభూతిని తామే పంచుకుంటూ పెంచుకునే ప్రేమానురాగాలు ఆజన్మాంతముంటాయని పెళ్ళయ్యాక మాకు తెలిసొచ్చింది సార్.
అంతెందుకు, నేనిప్పుడు డ్యూటీ దిగి ఇంటికి వెళ్తానా, వేడినీళ్లు సిద్ధం చేసి ఉంచుతుంది నా గంగ. స్నానమాడిన వెంటనే వేడివేడి అన్నంలో నాకు ఇష్టమైన పదార్థాలు తినడానికి సిద్ధంగా ఉంటాయి. ఇల్లు అందమైన తోటలా ఆహ్లాదంగా ఉంటుంది. ఆమెకి ఇష్టమైన నాడు పక్క విరిసిన తెల్ల తామర పువ్వులా ఉంటుంది. తనకు ఓపిక లేని నాడు నేను ఇబ్బంది పెట్టను. ఇంతకన్నా అదృష్టం ఏ మగవాడుకుంటుంది సార్ అన్నాడు సంతృప్తిగా దీర్ఘంగా నిట్టూర్పు విడుస్తూ. నాకు బుర్ర తిరిగిపోయింది. జీవితం విలువ ఇంత అద్భుతంగా చెప్పిన వారు ఎవరూ నాకు ఇప్పటి వరకు తారసపడలేదు. అంతలో ఫోన్లో మెసేజ్ వచ్చిన శబ్దం వినబడింది. తీసి చూశాను. ఎక్కడి వరకు వచ్చారు? సువర్ణ పంపిన సందేశం అది. జ్ఞానం వచ్చినప్పటి నుంచి అదే తడవుగా ఏది కోరినా ఎంత ఖరీదైనా కొనిపెట్టి, నేను ఏం చేసినా తమకు అంతకు ముందు తెలియని కొత్త వింతను చూస్తున్నట్టే భావించేవారు నా కన్న తల్లిదండ్రులు. చివరకు భార్గవిని ప్రేమించి ఆమెతో జీవితపు అంచులు చూసేసి ఆమెనే పెళ్లి చేసుకుంటానంటే నీ ఇష్టం నాయనా అని ఒప్పుకుని, నాకు ఇద్దరు పిల్లలు పుట్టేంత వరకు ఇంట్లో జీతం భత్యం లేని పనివాళ్లలా పనిచేసి, వాళ్ళు చదువుల్లోకి వచ్చాక వాళ్ల ప్రభావం పిల్లల మీద పడకూడదు అన్న భార్గవి అభిప్రాయం ప్రకారం వాళ్లను వృద్ధాశ్రమంలో చేరమంటే చేరిపోయిన ప్రేమమూర్తులు నా తల్లిదండ్రులు. ఈ మధ్య భార్గవికి ఆఫీసులో పని ఎక్కువగా ఉండి చాలా ఆలస్యంగా ఇంటికి రావడంతో నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంట్లో తరచుగా చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. కాస్త మనసుకు శాంతి కావాలనిపించింది. మనసు విప్పి మాట్లాడుకునే ఒక తోడు ఉంటే బాగుంటుందని అనిపించింది. ఆ ప్రయత్నంలో భాగంగా ముఖపుస్తకంలో నేను అంగీకరించని దాదాపు తొమ్మిది వందల స్నేహ విన్నపాలలో చాలా ఎక్కువసార్లు సందేశాలు పంపినది ఎవరా అని చూశాను. తానే సువర్ణ. దాదాపు నెల రోజుల నుంచి మా మధ్య చాటింగ్ జరుగుతోంది. నా వివరాలు తాను పెద్దగా అడగలేదు, నేను చెప్పను లేదు. ఎక్కువగా తన వివరాలే చెప్పేది. తన భర్త దుబాయ్లో ఉంటారని, పిల్లలను తన తల్లిదండ్రులు చూసుకుంటారని, ఎప్పుడైనా వీలైతే ఒకసారి తన ఇంటికి రమ్మనమని కోరింది. భార్గవి సెలవులకు ఊరు వెళ్ళిన పిల్లల్ని చూసొస్తాను అని వాళ్ళ అమ్మగారింటికి వెళ్లడంతో సువర్ణ స్వాగతించడమే నా ప్రయాణానికి కారణం. నేను ఆ సందేశానికి సమాధానం ఇవ్వలేదు. వర్మ, రిక్షా ఒకసారి ఆపుతావా? కాస్త వేడివేడిగా టీ తాగుదాం. ఆలోచనలతో వేడెక్కిపోయిన కణతలు నొక్కుకుంటూ అన్నాను.
అప్పుడే హౌసింగ్ బోర్డు కాలనీ స్వాగతం అని రాసి ఉన్న ఆర్చ్ మార్గంలోకి రిక్షా తిప్పాడు వర్మ. ఒక్క క్షణం తొక్కడం ఆపి, అంత తలనొప్పిగా ఉందా బాబు? సమయం పదకొండు దాటిపోయింది కదా. ఈ సమయం వరకు ఇక్కడ షాపులు తెరిచి ఉండవు బాబు. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వెడదాం. మీరు వేడివేడిగా టీ తాగాక మీరు వెళ్ళవలసిన ఇంటి దగ్గర దింపేస్తాను బాబు అన్నాడు. ఒక్క నిమిషం ఆలోచించి సరే అన్నాను. మరో రెండు నిమిషాల్లో వర్మ గుడిసె ముందు రిక్షా ఆగింది. వీధి దీపం వెలుగులో గేటు తీసి, రండి బాబు రండి అన్నాడు కొంచెం వేగంగా ముందుకు నడుస్తూ వర్మ. అతన్ని అనుసరించాను. గంగా అని అరిచాడు వర్మ. తులసి ఇప్పటి వరకు నీకోసం చూసి ఇప్పుడే పడుకుంది, అలా అరుస్తావేమిటి అంటూ బయటకు వచ్చిన గంగాభవాని కాబోలు నన్ను చూసి ఎవరైనా అన్నట్టు కనుబొమ్మలు ముడిచి అడుగుతూ సైగ చేసింది. ఆయన పెద్ద ఆఫీసర్ గారు, పాపం చాలా తలనొప్పిగా ఉందట, కొంచెం అల్లం వేసి చిక్కగా టీ పెట్టు, ఇక్కడున్నట్టు రావాలి అన్నాడు ఆమెతో. అలాగే అని ఆమె లోపలికి వెళ్ళింది. ఇలా కూర్చోండి బాబు అని విరగబూసిన సన్నజాజి పందిరి పక్కన కుర్చీ వేసి నేను కూర్చున్నాక అతను లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చాడు. నేను మంచినీళ్లు తాగాను. మరో రెండు నిమిషాల్లోనే పొగలు కక్కుతున్న మరిగిన టీ మగ్గుతో వచ్చింది గంగాభవాని. నా శ్రీమతి గంగాభవాని పరిచయం చేశాడు వర్మ. పమిటి నిండుగా కప్పుకున్న ఆమె మౌనంగా నమస్కరించింది. రెండు సిప్పులు వేశాక అద్భుతమైన రుచి అనిపించింది. తులసి ఎవరు వర్మ అడిగాను. మిగతా టీ వేడిగా తాగేసరికి తలనొప్పి పారిపోయినట్లు మాయమైంది. ఓ, మీకు తులసి సంగతి చెప్పలేదు కదా సారు. నా పెద్ద చెల్లి మనవరాలు సారు. పన్నెండేళ్ల క్రిందట వాళ్ల ఊరు వరద వచ్చి అందరూ తలో దిక్కు కొట్టుకుపోతుంటే తులసిని నా చెల్లి కాపాడి రెండు రోజులు ఆలంబనగా దొరికిన పెద్ద చెట్టు మీద ఉండిపోయింది. ఆ తర్వాత హెలికాప్టర్ వాళ్ళు చూసి రక్షించి తీసుకొచ్చి నాకు అప్పగించిపోయారు. తన వారందరూ పోయిన బెంగతో నా చెల్లెలు బెంగ పెట్టుకుని తులసిని నాకు అప్పగించి కళ్ళు మూసింది. అప్పటి నుంచి తులసిని మేమే పెంచుకుంటున్నాం. ఇప్పుడు ఆరో తరగతిలోకి వచ్చింది బాబు అన్నాడు వర్మ. మనసు ఆర్ద్రమైన ఆ కళ్ళు చెమరించాయి. నేను లేచాను. ఎదురుగా నిలిచిన వర్మ కళ్ళలో ఎక్కడైనా అసంతృప్తి కనబడుతుందేమో అని గబగబా వెతికాను. గంగతో అభిషేకించిన స్ఫటికాల్లో ఉన్నాయి అవి. అతన్ని ఒకసారి గుండెలకు హత్తుకున్నాను. సార్, మీరెందుకో ఎమోషన్ అవుతున్నారు అన్నాడు వర్మ నా చెవిలో. ఏమీ లేదు వర్మ, రాజనీతి సంగతేమో గాని బ్రతుకు నీతి తెలుసుకుని ఇప్పుడే నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను తిరిగి స్టేషన్కి వెళ్ళాలనుకుంటున్నాను అన్నాను బరువెక్కిన మనసుతో. బాబు, ఎవరింటికో వెళ్ళాలన్నారు. అవసరం లేదు, నేను పెడతాను అని వెనదిరిగిపోయాను.
అయ్యో భలేవారే బాబు, దాదాపు మూడు కిలోమీటర్లు అంత దూరం నడిచి పెడతారా? నేను దించేస్తాను ఆగండి. గంగా, ఇప్పుడే పది నిమిషాల్లో వస్తా. రండి బాబు రండి అని నా చేయి పుచ్చుకుని గేటువైపు దారి తీశాడు వర్మ. రైల్వే స్టేషన్ ముందు రిక్షా దిగాక, మీరు ఎటువైపు వెళ్ళాలి బాబు? ఈ టైంలో బళ్ళు ఏమైనా ఉన్నాయేమో కనుక్కురానా బాబు అని అడిగాను. అవసరం లేదు వర్మ, మళ్ళీ ఈ ఊరంటూ వస్తే నిన్ను చూడడానికే వస్తాను అన్నట్టు ఇదిగో అంటూ అతని చేతిలో పదివేలు పెట్టాను. బాబు ఏమిటిది, నా కిరాయి యాభై రూపాయలు మాత్రమే అన్నాడు ఆదుర్దాగా. నీకు కిరాయి ఇవ్వను తాత, ఇస్తే ఇప్పుడే నీ రుణం తీర్చుకున్నట్టు అయిపోతుంది. ఈ డబ్బు తిరిగి ఇస్తే నా మీదొట్టే. ఈ పదివేలు తులసి చదువుకు ఉపయోగించు. ఇంకా అవసరమైతే నాకు ఫోన్ చేయి, వస్తాను. సువర్ణ అడిగిందని పట్టుకుని పెడుతున్న డబ్బు అతను రెండు చేతుల్లో పెట్టి ఆప్యాయంగా నొక్కి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా స్టేషన్లోకి నడిచాను. Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శ్రావ్య సంచిక. కథ అతనొక మార్గదర్శి. రచన కొత్తపల్లి ఉదయబాబు గారు. చదివినది అవసరాల రాఘవరావు.